అందరికీ నమస్తే అండి. సాధారణంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కోసం వ్యవస్థలు, పోలీసులు, దర్యాప్తు సంస్థలు పనిచేస్తాయి. సో ఎవరు విపక్షంలో ఉంటే వాళ్ళ మీద కేసులు పెడుతుంటారు, ఇది సాధారణం. అది జగన్మోహన్ రెడ్డి గారు అవని లేదా చంద్రబాబు గారు అవని. సో గత 5 ఏళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద అనేక కేసులు నమోదు చేసి దర్యాప్తు చేశారు. Amaravati inner ring road alignment మార్చారని, అలాగే ఎస్సీ ఎస్టీల నుంచి బలవంతంగా భూములు తీసుకొని పరిహారం ఎగ్గొట్టారని, అలాగే మద్యం స్కామ్ జరిగిందని, స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం జరిగిందని కేసు నమోదు చేసి 52 రోజుల పాటు జైల్లో పెట్టడం, ఇలా చంద్రబాబు గారి మీద ఆ 5 ఏళ్లలో దాదాపుగా 9 రకాల ఆరోపణలతో క్రిమినల్ కేసులు పెట్టారు. అలాగే కొన్ని చోట్ల 307 కూడా పెట్టారు. ఇప్పుడు ఎర్రగొండపాలెం అండ్ పుంగనూరు, కల్లూరు, అక్కడ ఆయన మీదే రాళ్ళ దాడి చేసి తిరిగి ఆయన మీదే 307 కేసులు పెట్టారనమాట. సో ఇప్పుడు ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు వీగిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అవి అందులో రాజకీయ కక్ష సాధింపు కోసం పెట్టిన కేసులు కొన్ని ఉన్నాయి, ఆధారాలు లేకుండానే ఎఫ్ఐఆర్ నమోదు చేసిన కేసులు కొన్ని ఉన్నాయి. సో ఇప్పుడు చంద్రబాబు గారు సీఎం అయ్యారు కాబట్టి ఖచ్చితంగా డెప్త్గా ఇన్వెస్టిగేషన్ జరుగుద్ది, లేదా జరగకుండా కేసు క్లోజ్ అయినా అయిపోద్ది. సో ఇప్పుడు తాజాగా ఒక అంశం ఏంటంటే ఆయన మీద నమోదు చేసిన ఒక కేసును ఏసీబీ క్లోజ్ చేసింది. అదేంటంటే మీకు గుర్తుంది కదా, మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి ప్రాంతానికి చెందిన ఇద్దరు ఎస్సీ రైతులు వాళ్ళను బెదిరించి అసైన్మెంట్ భూములు ప్రభుత్వం బలవంతంగా లాక్కుంది అమరావతి భూసేకరణలో భాగంగా అని అప్పట్లో ఫిర్యాదు చేశారు. తమతో పాటు దాదాపుగా 1300 మందిని బెదిరించి అసైన్మెంట్ భూములు లాక్కున్నారు, 1100 ఎకరాల అసైన్డ్ భూదోపిడీ జరిగింది అని చెప్పి మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఆర్కే గారి సమక్షంలో అప్పట్లో ఫిర్యాదు చేశారు. దాని మీద సిఐడి కేసు నమోదు చేసింది, సిఐడి దర్యాప్తు చేసింది. అంటే ఏసీబీ ఫస్ట్ విచారణ చేసింది, ఏసీబీ విచారణ తర్వాత దాన్ని సిఐడికి ఇచ్చారు. సిఐడి విచారణ చేసి చంద్రబాబు గారిని A1గా చేర్చింది, అండ్ నారాయణ గారిని ఈ కేసులో A2గా చేర్చారనమాట. దీనిలో ఐపీసీ సెక్షన్లు 420, 409, 506, 166, 167, 217, 120B read with, 109 read with, అలాగే ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టంలోని సెక్షన్లు 3 clause 1 clause G, 3 clause 2, assigned భూముల అన్యాక్రాంత నిరోధక చట్టంలో సెక్షన్లు 13 clause 2 read with 13 clause 1 CD, ఇలా దాదాపుగా ఒక 8-9 సెక్షన్ల కింద చంద్రబాబు గారి మీద, నారాయణ గారి మీద కేసు నమోదు చేశారనమాట. 5,500 కోట్ల విలువైన 1100 ఎకరాల భూమిని హస్తగతం చేసుకున్నారు, బెదిరించి భయపెట్టి బినామీల పేరుకు రాయించుకున్నారు, పరిహారం ఇవ్వలేదు, ఎగ్గొట్టారు అని.
సో దీని మీద అప్పట్లోనే రాజకీయ ప్రేరేపితంగా అప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు మంత్రి పదవి కోసం ఆశించో, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కుల కోసం ఆశించో ఏదో ఆశించి ఆయన తన నియోజకవర్గంలో కొంతమందిని రెచ్చగొట్టి కేసు పెట్టించారు. తాజాగా ఇప్పుడు అప్పుడు ఎవరైతే ఫిర్యాదు చేశారో వాళ్ళు నిజానికి మమ్మల్ని అప్పుడు వైసీపీ బెదిరించింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా ఇళ్ళకు వచ్చి మమ్మల్ని బెదిరించి భయపెట్టి కేసు పెట్టించారు, నిజంగా అది జరగలేదు, భూసేకరణ ఏమీ అక్రమంగా జరగలేదు, మమ్మల్ని అప్పట్లో బెదిరించలేదు, టీడీపీ వాళ్ళు ఏమీ మమ్మల్ని బెదిరించలేదు, వైసీపీ వాళ్ళే మమ్మల్ని బెదిరించి కేసు పెట్టించారు అని ఆ కేసు వెనక్కి తీసుకుంటున్నారు. నిజానికి ఈ కేసులో ఇన్ని సెక్షన్ల ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు, కానీ ఆధారాలు లేవు అని చెప్పి దర్యాప్తు ముందుకు వెళ్ళలేదు. జస్ట్ ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఏదో చంద్రబాబు గారి క్రైమ్ రికార్డ్స్లో ఇది కూడా ఉంటుందని అంతే. సాధారణంగా ఏంటంటే ఎవరైనా ఒక ఫిర్యాదు చేసినప్పుడు ఆ ఫిర్యాదు మీద ప్రాథమికంగా విచారణ చేపట్టి అప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎఫ్ఐఆర్ పేరేంటి? First information report. అంటే ఒకడెళ్ళి ఫిర్యాదు చేసిన వెంటనే దాని మీద ఇమీడియట్గా కేసు కట్టకూడదు, ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టకూడదు, ప్రాథమిక విచారణ చేయాలి, ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కట్టాలి. కానీ ఈ మధ్య కేసులు పొలిటికల్ ఆబ్లిగేషన్స్ కారణంగా ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టేస్తారు. ఇప్పుడు నా మీద కందుకూరులో మొన్న కేసు పెట్టారు, ఏది నవంబర్ 6వ తేదీన. నేను నా వలన కందుకూరు నియోజకవర్గంలో కుట్రలు జరుగుతున్నాయని, శాంతి భద్రతలకు విఘాతం అని పెట్టారు. నిజానికి అక్కడ ప్రాథమికంగా విచారించాలి. ఆ నియోజకవర్గంలో శాంతి భద్రతలు నేను చేసిన వీడియో వలన బాగున్నాయి, కులాల మధ్య కుట్రలను నేను చేసిన వీడియో వలన తగ్గాయి. కానీ దానికి రివర్స్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో ఇమీడియట్గా నా మీద ఎఫ్ఐఆర్ కట్టేశారు పోలీసులు, ఎందుకంటే అక్కడ లోకల్ ఒత్తిడి కారణంగా. ఇప్పుడు ఆ తర్వాత ఎఫ్ఐఆర్ పక్కన పెట్టేశారు, ఆధారాలు లేవు అది ఇదని. సో ఇక్కడ రాజకీయ ప్రేరేపిత కేసులు ఇలాగే ఉంటాయి. ఎవరి మీదైనా సరే ఫస్ట్ ఎఫ్ఐఆర్ కట్టేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా కేసులు కూడా అన్నీ అంతే, ఎఫ్ఐఆర్లు ముందు కట్టేస్తున్నారు. గత ప్రభుత్వంలో అదే జరిగింది. సో ఈ క్రమంలోనే చంద్రబాబు గారి మీద నమోదు చేసిన కేసుల్లో కూడా ఫిర్యాదు వచ్చిన వెంటనే ఎటువంటి విచారణ లేకుండా, ఎటువంటి ఆధారాలు దొరకకపోయినా ఎఫ్ఐఆర్ కట్టేసి అరెస్ట్ కూడా చేస్తారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో. ఈ కేసుల్లో కూడా అరెస్ట్ చేయడానికి పీటీ వారెంట్ ఇష్యూ చేశారు, కానీ కోర్టులు ఒప్పుకోలేదు. సో చివరికి ఇప్పుడు జరిగింది ఏంటంటే ఈ కేసులో ఆధారాలు లేవు కాబట్టి ఈ కేసును క్లోజ్ చేస్తున్నట్టుగా ప్రకటించిందన్నమాట. ఇట్లా చంద్రబాబు గారి మీద ఈ కేసు క్లోజ్ అయింది. దీంతోపాటు నాకు తెలిసి స్కిల్ డెవలప్మెంట్ కేసు కావచ్చు, అలాగే ఇంకా వేరే వేరే కేసులు, ఫైబర్ నెట్ కేసు, ఇవన్నీ కూడా ఆధారాలు లేవు కాబట్టి ఈ 4-5 ఏళ్లలో అంటే మళ్ళీ చంద్రబాబు గారు దిగేలోగా ఈ కేసులన్నీ క్లోజ్ చేసే అవకాశం ఉంది. ఏదో అధికారం ఉంది కదా కాబట్టి వీళ్ళు క్లోజ్ చేసుకున్నారు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ క్లోజ్ చేసుకోలేదు అనుకోవద్దు. ఆయన కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా 8 క్రిమినల్ కేసులు క్లోజ్ చేసేసుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. అవేం కేసులు అంటే ఒకసారి చంద్రబాబు గారిని బహిరంగంగా ఉరి తీయాలని, బంగాళాఖాతంలో కలిపేయాలని, కాల్చినా తప్పు లేదని కొన్ని కొన్ని వర్గాలను రెచ్చగొట్టేలా మాట్లాడారు. అనంతపురంలో ఒకసారి, నంద్యాలలో ఒకసారి, రకరకాల. అప్పుడు వాళ్ళ ఆయన మీద కేసు నమోదు చేస్తే వాటిని కొట్టేశారనమాట. సో అలా అధికారంలో ఎవరున్నా సరే వాళ్ళకు అనుకూలంగా వ్యవస్థలు పనిచేస్తాయి కాబట్టి కేసులను కొట్టేసుకోవడం సర్వసాధారణం. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద యాడ్ చూస్తున్నారు కదా, laddupallem.com అని. సో దీని ప్రత్యేకత ఏంటంటే దాదాపుగా ఒక 20 రకాల ఆర్గానిక్ ప్రోడక్ట్స్తో వీళ్ళు లడ్డూలు చేస్తారు. Healthy and tasty, health 100% health benefits ఉంటాయి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. లడ్డూలతో సహా హాట్ స్నాక్స్ ఉంటాయి, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి, అవి పిల్లలకు పెట్టొచ్చు. ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ పెట్టేకంటే ఇవి బెటర్ స్నాక్స్గా. అలాగే పిల్లలకు పాలల్లో వేసి ఇవ్వడానికి హార్లిక్స్, బూస్ట్, బోర్నవిటా కంటే దేంతో తయారు చేస్తారో వీళ్ళు తయారు చేసే ఏబీసీ పౌడర్ అంటే యాపిల్ బీట్రూట్ క్యారెట్ పౌడర్ కానీ లేదా ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్ కానీ ఇవ్వచ్చు. దాంతోపాటు dry dates powder, protein powder. Protein powder అంటే బాదము, జీడిపప్పు అండ్ మఖానా కలిపి పౌడర్ చేస్తారు. సో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతారో చాలా ట్రాన్స్పరెంట్. ఇవన్నీ హెల్తీ బెనిఫిట్స్. ఇవి ఒక్కొక్క స్పూను వేడి పాలలో వేసి పిల్లలకి ఇస్తే చాలా బెనిఫిట్స్. అలాగే పెద్దవాళ్ళకేమో మొరింగ పౌడర్ అంటే మునగాకు పొడి, జామాకు పొడి అండ్ వీట్ స్ప్రౌట్స్ పౌడర్ పెద్దవాళ్ళకి ఉపయోగపడతాయి అనమాట. ఇలా మల్టిపుల్ పౌడర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీలైతే laddupallem.com site visit చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఫ్రీ డెలివరీ అండ్ ఎవరు బుక్ చేసినా 10% ఆఫర్స్ కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర veg and non veg pickles ఉంటాయి, కారపళ్ళు కూడా ఉంటాయి, ఏదైనా ఉంటాయి, బుక్ చేయండి. 99978399994 నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు, లేదా laddupallem.com అనే సైట్ అయినా విజిట్ చేయండి. Thank you very much.